అదే 1 ఇయర్ గ్యాప్ అంటున్నారు. NTR గారికి శత జయంతోత్సవాలు జరుగుతున్నాయి. మీ డాడీ కూడా సెలబ్రేషన్, సెంచరీ సెలబ్రేషన్ చేసి ఉన్నారు కదా.
Just 1 year, 1 year. ఇప్పుడు మూవీస్ కూడా ఏం సో మచ్ టెక్నాలజీ. ఆ రోజుల్లో ఒక ట్రిక్ షాట్ చేయాలంటే అదే ఆ డబుల్ రోల్.
అవును.
ఇప్పుడు మమ్మీ కవిత అని ఒక మూవీలో 3 రోల్స్, 3 సిస్టర్స్ ఏదో ఒకటి, 3 times you had to go and stand.
ఓకే.
ఇక్కడ తీసిన తర్వాత, ఇక్కడ తీసిన తర్వాత, ఇక్కడ తీసిన తర్వాత, then they used to fuse.
Okay.
ఇప్పుడు it's all graphics కదా.
అవును.
So technology is so much improved ఇప్పుడు. So easier ways of shooting. But ఆ రోజుల్లో ఆ లిమిటెడ్ టెక్నాలజీతో వీళ్ళు ఇంత బాగా చేశారు.
అదే.
ఆ ట్రిక్ షాట్స్ కృష్ణాంజనేయ యుద్ధంలో ఆ రోజంతా వెళ్ళి 2 ఆరోస్ మీట్ చేయడం, మళ్ళీ అది బర్న్ అయిపోవడం, అదంతా ఎంత బ్యూటిఫుల్గా కన్సీవ్ చేశారు డైరెక్టర్స్.
అవును. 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 అవును.
కన్సీవ్ చేసి అది చేసినప్పుడు the thrill of the movie was there.
అదే.
అదే. సో అదంతా డాడీ సపోర్టే.
ఓకే.
డాడీ చాలా ఇంట్రెస్ట్ అనమాట, మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఆయన జ్ఞాపకార్థంగా నేను 20 years back ఒక మ్యూజిక్ సభ ఇక్కడ చెన్నైలో NGL trust, నృత్య గానలయ ట్రస్ట్ అనేది నేను స్టార్ట్ చేసి I encourage upcoming dancers and musicians.
okay.
ఇది డాడీ మెమరీలో స్టార్ట్ చేశాను.
ఓకే.
అంటే ఆయన మూవీస్ మీరు చూసి ఉంటారు, పద్యాలు, పాటలు, it had so much value and weight.
అవును. చాలా చూసాను. అవును. పెద్ద హిట్ పాటలు కదండి అన్నీ.
Great Lava Kusa songs, అది టోటలీ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్.
అవును. అవును. అవును.
బట్ ఏకవీర కానీ, కంచుకోట, వాల్మీకి, అన్నిట్లోనూ సాంగ్స్కి ఆయన చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
అవును. ఇప్పుడు వినుడు వినుడు రామాయణ గాథ ఆ పాట ఉంటుంది లవకుశలో, అది పిల్లలు పాడిన పాట.
కానీ అప్పుడు technicians were brilliant technicians, musicians, technicians, editors, everybody.
అదే. అవును. అవును.
It was a combined effort, team effort. The daddy ఏదో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఎవ్రీ మూవీ రిలీజ్ అనేది ఒక ప్రెగ్నెన్సీ డెలివరీ లాగా అనేది. Very easy for you to criticize a movie, అయ్యో అదేం బాలా అని.
అదే.
But the effort that the technicians put అనేది it is so precious. Every movie is a delivery, it's a rebirth for the mother లాగా.
అదే.
సో అది జ్ఞాపకం ఎప్పుడు నేను అదే ఏ మూవీ నేను క్రిటిసైజ్ చేయను. ఇక్కడ ఇప్పుడు ఏ మూవీ చూసినా I say you don't know how much effort has gone into it, just say yeah okay I didn't like it, but don't say it was terrible, horrible, ఇది అదని.
ఓకే.
Every movie has its own value కదా.
ఓకే. అవును.
I agree. But ఇప్పుడు టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్తో movies are so advanced, almost Hollywood రేంజ్కి.
అవును. ఈ టెక్నాలజీ అప్పట్లో ఉంటే అది ఇంకా కళాఖండాలు అయిపోయాయి.
ఆ షార్ట్స్ కానీ ఆ టేకింగ్ కానీ, అయ్యో my God, ఇప్పుడు వచ్చే movies are just too too good.
అవును. అవును. అదే.
But ఆ రోజుల్లో they did their level best, ఆ limited technology.
అవును. ఈ టెక్నాలజీ లేకపోయినా అద్భుతాలు చేశారు వాళ్ళు.
Absolutely, yeah, effort, lot of effort.
అదే.
Makeup కూడా రామారావు గారంతా ఎన్ని మూవీస్లో కృష్ణుడు రాముడు ఆ గెటప్ వేసుకుని సెట్లోకి రావాలంటే 2 hours కూర్చోవాలి.
అవును.
ఎంత పేషెన్స్ వాళ్ళకి ఆ రోజుల్లో కదా.
అవును.
ఇప్పుడు ఎవరికి ఆ పేషెన్స్ లేదు.
ఇప్పుడు మీ అమ్మగారు, నాన్నగారు వీళ్ళు వెళ్తూ ఉండేవాళ్ళండి రామారావు గారి ఇంటికి కానీ?
మా మా చిల్డ్రన్ చాలా. అదే అన్నాను కదా, మా ఇంటి బొమ్మల కొలు ఆ ఫొటోస్ని మీకు పెడతాను.
ఓకే. ఆహా!
మా మిస్సెస్ రామారావు గారు వాళ్ళ చిల్డ్రన్ అందరూ వచ్చేవారు. మా ఇంట్లో బొమ్మల కొలు వెరీ ఫేమస్.
అట్లాగా?
మా ఇంట్లో మమ్మీ పెద్ద లైఫ్ సైజ్ సరస్వతి బొమ్మ ఉండేది.
ఓకే.
అండ్ అఫ్ కోర్స్ ఆ మెట్లు పెట్టి ఆ బొమ్మలు పెడతాం కదా, అదంతా కూడా మమ్మీ చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి అదంతా. వెరీ క్రియేటివ్ మైండ్ ఎప్పుడే.
ఓకే.
సో రంగోలీ వేయడం అదంతా చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి. సో అప్పుడు అందరు గిరిజా గారు, మిస్సెస్ రామారావు గారు, జమున, రాజశ్రీ గారు అందరూ వచ్చేవారు.
ఓకే.
మా డెఫినెట్లీ it's learning experience అందరికీ.
అవునవును. Thank you అండి. చాలా విషయాలు చెప్పారు మీరు నిజంగా.
Thank you, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి.
Thank you అండి.
Extremely thanksful.